ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
రెండు వేల పద్నాలుగులో నేను తెలుగుదేశం పార్టీకి సహకరించిన మాట వాస్తవం. నేను బహిరంగంగా చెప్పాను, బహిరంగంగా తిరిగాను. ఆ తిరిగే క్రమంలో నేను జైలు పాలు కూడా అయ్యాను. ఆ రోజున పరిస్థితులకు అనుగుణంగా నేను తెలుగుదేశం పార్టీకి సహకరించడమే రాజకీయ వ్యభిచారం అయితే, రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సహకరించే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని తర్వాత ఈ దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి లుచ్చాగాళ్ళు అదే మాట అంటారు. బురద కాలువలు కూడా తోలి దాన్ని కూడా గీకి తీసుకుపోయే బురద పందివి నువ్వు. నువ్వు అట్లాంటి చిల్లర పెంకులు శవాలేమట ఏరుకున్నోడు నువ్వు. కాబట్టి నీకు అయ్యే బుద్ధులు ఉంటాయి, మాకయ్యనే ఉండవు. మేము రైట్ రాయల్గా బతుకుతాం, బతికాం. నీలాగా ఇదిగో ప్లాట్ఫామ్ గడివి, నీ నీ అయ్యకే గతి లేదు, నీ అయ్యక సోడా బుడ్డి, నీ అయ్యక పందిరి. జీరో పాయింట్ జీరో వన్ సెంటీడికి ప్రభుత్వం పట్టా ఇస్తే బతికిన గాడు వీడు ఎట్లా జీవితంలో పైకి వచ్చాడో, వీడు ఎదటోళ్ళని అవినీతి పరుడని ఎట్లా ఏలెత్తి చూపిస్తాడో వీడి బతుకి ఇదే నిదర్శనం. వీడు మళ్ళీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి వారసుడిలాగా, లేకపోతే చల్లపల్లి జమీందారు గారి మనవడిలాగా వీడు వీడి బిల్డప్లు, వీడి కథ, వీడి బతుకు అటు తెలుగుదేశం ఇటు వైసీపీ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుంటారని చెప్పి ఇది గవర్నమెంట్ ఇచ్చిన అఫీషియల్ పట్టా కాగితం.
Let, let them know, uncle. Let them know.